రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన Yemmiganur మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి కిలాపేరు వాయబో బాగానే కనిపిస్తున్నాయి సైజులతో. బేరాలైతే హోరాహోరీగా నడుస్తున్నాయి. కంపౌండ్ వాసెస్లు ఇవి. రైతు సోదరులు అయితే అడుగుతున్నారు అనుకుంటా. ప్రస్తుతానికి మనం కూడా ఇప్పుడే వచ్చాము, చూద్దాం. ఏ జబర్దస్త్ నాథ్ అట్లేముండదే. ఎంత అడుగుతున్నారు? ఎంతకన్నా? 1.45కి అడుగుతున్నారా? అయిపోయింది చెప్తారు ఫైనలా?
1.45.
ఫైనల్ చెప్తున్నాడా? ఎంత అడుగుతారు రైతులు?
రైతులు 1.44 చెప్తున్నారు.
నాలుగు అడుగుతున్నారా? దగ్గట్లో ఉంది బేరం అయితే. ప్రస్తుతానికి మనకు 1000లో ఉంది డిఫరెన్స్ అయితే.
మకాలు గుత్తి బాది.
అవునా? జబర్దస్త్ తీసిన బాగున్నాయంటారా దూడలో?
బాగున్నాయి.
సొమ్ములు పళ్ళునా?
ఇది 4, అది 6.
6 పళ్ళు ఉందా కుడిపక్కది?
రెండు ఉండదు, ఇది 4 అది.
ఓహోహో, కుడిపక్కది 2 పళ్ళు, ఎడం పక్కది 4 పళ్ళలో ఉన్నాయట. ఈ విధంగా ఉన్నాయి కదా. ఈసారి మన Yemmiganur మార్కెట్లో దూడల సొమ్ముల్లో గాను టాప్ సైజులు, టాప్ రేటు, టాప్ దూడలనే చెప్పుకోవచ్చు.
44కే
వద్దులే అన్న, వద్దులే. ఎవరేం దెంగలరా ఇంకా బలాందంగా వద్దు, అడగరాదు ఇంకా. ఎయ్యి ఉండదు. 44 కడిగే మామ 5 అంటాడు. ఎయ్యి అంటే ఆడ రైతు ఆశపడాడు అని చెప్పి
500 చెప్పను.
ఇంకా ఆడికే బిర్రేది అంటుంటే ఆడికే ఇంకా బిర్రేది ఇంకా సంసారం ఇంకా మరి ఇంకా ఆడ ఎక్కడ చేస్తావు? ఆడికే బిర్రేదే.
దూరం లేదు అంత 500 తేడా.
వచ్చి మన అడిగిపోయిన కారు చేయాలి దుట్లనా? ఇవి మనకి నువ్వు దొంగలు పడేవి కాదు. ఇవి నెట్టు చెయ్యి తాడ నిడిచిపెట్టు.
1000 వారిని అదే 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 పెద్ద లెక్క
1000 రూపాయలు తేడా.
నువ్వని తెంపు.
అదే కదనా. దాంట్లో నెత్తికి 5 నుండి చేరండి అంటావు, ఏముంటావు ఇంక దాంట్లో అదే.
అదే 500 తేడా.
నా బేరం నా మాట నా బేరం.
1000 రూపాయల్లో మేడం కట్టిమంటున్నారు రైతు సోదరులు. నెత్తికి 500 చెడని అంటున్నారు. కానీ ఆయన కంపడు వాసస్సుడు అయినటువంటి చిన్నోడు అన్న వాళ్ళ ఆధ్వర్యుడు అయినటువంటి ఆయన మాట అయితే వినట్లేదు మరి.
ప్రస్తుతానికి రైతు సోదరులు కూడా సవాల్ విసురుతున్నారు, మేము అడిగిన రేట్ కంటే ఎక్కువ వరకు అమ్మితే. ప్రస్తుత సంక్రాంతి సీజన్, రానున్న సంక్రాంతి సీజన్లో ప్రస్తుతానికి ఈ పుంజుకు పలికిన రేటు వచ్చేసి రైతు సోదరులు కొనుగోలు చేశారట. ఎంత? పందెమాడేకి ఎంత పెడితే ఇచ్చారు మరి ఇప్పుడు? మరి పందెమాడితే దీని విలువ ఎంత పెరుగుతుంది అట్లా అంటారా?
1,50,000. అట్లే. ఎట్లా తీసావు? ఎట్లా? నాలుగేలా? నాలుగే.
వద్దన్నా ఇంకా నా మాట అనద్దు ఇంకా.
కావాలా?
నువ్వు మనకు మరి అది ఇస్తే బాగుంటుంది.
మరే తీయాలా?
సార్ మాకు
నువ్వు ఎత్తులా లేకపోతే
ఎట్లా? మరి అక్కడ ఎట్లా కుంభమా? అదే మరి, అదే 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 అదే. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. 1000లో ఉంది డిఫరెన్స్. 1,44,000 అని రైతు సోదరులు అంటున్నారట. ప్రస్తుతానికి ఈయన వ్యాపారస్తులు కంపాడు వాసస్సులు వచ్చేసి 1,55,000 అంటున్నారట. 1000 రూపాయలు డిఫరెన్స్ ఉంది. కంపాడు బుడ్డ ప్రస్తుతానికి కొండంత తాత వచ్చినాడు. బేరాలు అయితే తెగినాయి కూడా అటు ఇటు. భర్తీ 1,45,000 సేల్ అయిపోయాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎడమ పక్కన నాలుగు పళ్ళ వరుసలో, కుడి పక్కన రెండు పళ్ళు ఉన్నాయట. Thanks for watching friends. ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అయిపోయిందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. రైట్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.